ఆదేశాలను జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
దేశంలో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా బీజేపీ తీసుకొచ్చినటువంటి ఎలక్ట్రోరల్ బాండ్ల సిస్టాన్ని వ్యతిరేకిస్తూ ఇంతకు ముందే సిపిఎం పార్టీ సుప్రీంకోర్టులో ఫిల్ దాఖలు చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా దేశంలో రాజకీయ పార్టీలకు వచ్చినట్టు విరాళాలు పరిశీలిస్తే ఒక గణాంకాల ప్రకారం దాదాపు డెబ్బై శాతం పైగా బీజేపీకి ముట్టినట్టు తెలుస్తూ ఉంది. ఆ డబ్బులతో ఎన్నికల్లో ఓట్లను ప్రలోభ పెట్టడానికి, అలాగే మన రాజ్యాంగ స్ఫూర్తికి, ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రాలు ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలదోయటానికి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఖర్చు పెట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఈరోజు సుప్రీంకోర్టు ఆ రోజు ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఈ సిస్టాన్ని వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ కోర్టుకు వెళ్ళిందో దాన్ని పునరుద్ఘాటిస్తూ సుప్రీంకోర్టు కూడా తాజాగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ ఎన్నికల బాండ్ల వివరాలన్నీ కూడా ఎస్బీఐ బ్యాంకుల్లో ఎంపిక చేసినటువంటి బ్యాంకుల ద్వారానే పంపిణీ అవుతున్నాయనేసి ఆ వివరాలను వెంటనే మార్చి ఆరో తేదీలోగానే ఎన్నికల కమిషన్కి అందజేయాలని సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తున్న ఈ తరుణంలో ఎస్బీఐ మేము ఇప్పుడు ఆ వివరాలు వెల్లడించలేమనేసి మరింత గడువు కావాలని జూన్ నెలాఖరుతో గడువు అవ్వటం జరిగింది. కంప్యూటర్ సిస్టంగా అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీ అందుబాటులో ఉన్నటువంటి ఈ సమయంలో మరింత గడువు అడగటం అంటే బీజేపీ ఒత్తిడికి తలొగ్గి ఎస్బీఐ ఈరోజు ఆ రకంగా సమయం కోరిందని అర్థమవుతా ఉంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది రెండు మూడు రోజుల్లో. దేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల సందర్భంగా కనుక ఈ గతంలో తీసుకున్న ఎన్నికల బాండ్ల వివరాలను కూడా బయటకు వస్తే కార్పొరేట్ సంస్థలు ఏ ఏ పార్టీకి ఇచ్చారనేది అన్ని కూడా బయటపడతాయి. ఇవి బయటపడితే బీజేపీ బండారం బయటపడుతుందని గుబులు పుట్టి ఈరోజు ఆ వివరాలు వెల్లడించకుండా ఎస్బీఐ నోరు నొక్కేస్తుంది కేంద్ర ప్రభుత్వం. తక్షణమే సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఎస్బీఐ ఆ వివరాలను కూడా వెల్లడించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు ఆయా రాజకీయ పార్టీలకి వ్యక్తుల దగ్గర నుంచి విరాళాలు తీసుకోవచ్చు, కానీ ఈ ఎన్నికల బాండ్లు పేరుతో వస్తున్న విరాళాలని అటు ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇటు సమాచార హక్కు చట్టం ప్రకారం కానీ ఏ రకంగా కూడా వివరాలు తెలియజేయట్లేదని అందులో పొందుపరిచారు. ఏ రకంగా ఇది న్యాయమని సిపిఎం పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి అంటే ఎవరి దగ్గర విరాళాలు తీసుకున్నారో ప్రజలు తెలియకుండా కార్పొరేట్ సంస్థల దగ్గర నుంచి విరాళాలు తీసుకుని ఆ డబ్బుల్ని వెదజల్లి మరలా దేశ ఆదాయంతో కూడా ప్రజలకి మీద భారాలు వేస్తూ గౌతమ, అదాని, అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలకే కట్టబెడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి తక్షణమే ఎన్నికల బాండ్ల ప్రక్రియని రద్దు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఆ వివరాలను వెల్లడించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎప్పటికైనా చిత్తశుద్ధిగా కేంద్ర ప్రభుత్వం తమ నిజాయితీని నిరూపించుకోవాలంటే ఖచ్చితంగా తక్షణమే ఈ బాండ్ల విధానానికి స్వస్తి చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు సమాచార హక్కు చట్టం ప్రకారం అన్ని వివరాలు వెల్లడించే విధంగా ఆదేశాలు జారీ చేయాలి. లేని పక్షంలో బీజేపీ యొక్క కుట్రల్ని ప్రజానీకం కూడా మొత్తం గమనించి వీటిని ప్రశ్నించాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దేశంలో ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ పదేళ్ల కాలంలో కార్పొరేట్లతో అవినాభ బంధ అవినాభావ బంధాన్ని పెనవేసిపోయాడు. దాంట్లో భాగంగానే ఎన్ని ఎలక్ట్రల్ బాండ్ల పేరుతో కొన్ని వేల కోట్ల రూపాయలు కార్పొరేట్ సంస్థలు పెట్టుబడిదారుల నుంచి విరాళాలు సేకరిస్తా ఉంది బీజేపీ పార్టీ. మరి ఈ రోజు ఎలక్ట్రల్ బాండ్ల పేరుతో ఏ సంస్థ డబ్బులు ఇచ్చిందో, ఏ పెట్టుబడిదారు డబ్బులు ఇచ్చాడో, ఏ కార్పొరేట్ సంస్థ ఇచ్చిందో కనీసం వివరాలు కూడా బయట పెట్టట్లా. ఈ రోజున ఎలక్ట్రల్ బాండ్ల వివరాలు కనుక పరిశీలిస్తే నూటికి డెబ్బై శాతం పైగా బీజేపీ పార్టీ మాత్రమే వచ్చినాయి. సిపిఎం పార్టీ ఒక్క రూపాయి కూడా ఈ రోజున ఎలక్ట్రల్ బాండ్ల పేరుతో కార్పొరేట్ సంస్థల నుంచి ఎక్కడెక్కడ విరాళాలు స్వీకరించలా. అంటే ఈ రోజున నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్విడ్ ప్రోకో పేరుతో కోట్లాది రూపాయలు వాళ్ళకి రుణాలు ఇస్తా ఉంది, సబ్సిడీలు మాఫీ చేస్తా ఉంది. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల సంపద మొత్తాన్ని కార్పొరేట్లకి, పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి ధారాదత్తం చేస్తా ఉంది. దానికి ప్రతిఫలంగా కొన్ని వేల కోట్ల రూపాయలు బీజేపీ పార్టీకి వాళ్ళు విరాళాలు ఇస్తా ఉన్నారు. మరి ఇలాంటి తప్పుడు పద్ధతులు బీజేపీ పార్టీ ఈ రోజున అధికారంలోకి వచ్చినా చేపడతా ఉంది. ఈ రోజు సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా తీర్పిచ్చింది, ఎవరెవరు ఏ పార్టీలకు విరాళాలు ఇచ్చారో ఎలక్ట్రాల్ బాండ్ల పేరుతో వాటిని బయట పెట్టమని చెప్పి ఎస్బీఐని కోరినా ఇప్పటివరకు ఎస్బీఐ బయట పెట్టకుండా కాలయాపన చేస్తా ఉంది. ఇది చాలా అత్యంత దుర్మార్గం. ప్రజాస్వామ్య దేశంలో చెప్పుకుంటూ ఈరోజు నరేంద్ర మోడీ చాలా అత్యంత దుర్మార్గంగా ఈరోజు రాజకీయ పార్టీలు విరాళాల పేరుతో కార్పొరేట్ సంస్థల నుంచి కొన్ని వేల కోట్ల రూపాయలు విరాళాలు పొందుతా ఉన్నాడు. ఇటువంటి తప్పుడు పద్ధతుల్లో ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం పాలన చేస్తా ఉంది. మరి రోజు తెల్లారలేస్తే నరేంద్ర మోడీ గారి నీతి నిజాయితీ గురించి పెద్ద పెద్ద కబుర్లు చెప్తాడు. మరి ఇన్ని పెద్ద పెద్ద కబుర్లు చెప్పేటువంటి ప్రధానమంత్రి ఈ రోజు ఎలక్ట్రల్ బాండ్ల పేరుతో ఎవరు విరాళాలు ఇచ్చారో కనీసం బయట పెట్టడానికి ఎందుకని మీరు సిద్ధపడలేదు, ఎస్బీఐని ఎందుకని మీరు నియంత్రిస్తా ఉన్నారని చెప్పి సిపిఎం పార్టీకి మేము ప్రశ్నిస్తాను. ఎప్పటికైనా తక్షణం అన్ని కూడా బయట పెట్టండి, లేని పక్షంలో ప్రజలే రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తారని చెప్పి మేము తెలియజేస్తాం. వెల్లడించాలి బాబు,
వెల్లడించాలి ఎలక్ట్రానిక్ బాండ్ల వివరాలను, వెల్లడించాలి ఎన్నికల బాండ్ల వివరాలను, వెల్లడించాలి ఎన్నికల బాండ్ల వివరాలను, వెల్లడించాలి కార్పొరేట్ దొంగల పేర్లను, వెల్లడించాలి కార్పొరేట్ దొంగల పేర్లను, వెల్లడించాలి కార్పొరేట్ దొంగల పేర్లను, అమలు చేయాలి సుప్రీంకోర్టు ఆదేశాలను, అమలు చేయాలి సుప్రీంకోర్టు ఆదేశాలను, వెల్లడించాలి ఎన్నికల బాండ్ల వివరాలను, వెల్లడించాలి కార్పొరేట్ దొంగల పేర్లను, వెల్లడించాలి కార్పొరేట్ దొంగల పేర్లను.
వెల్లడించాలి, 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 చేయాలి, వెల్లడించాలి. అమలు చేయాలి సుప్రీంకోర్టు ఆదేశాలను, సుప్రీంకోర్టు ఆదేశాలను, సుప్రీంకోర్టు ఆదేశాలను బయట పట్టాలి. ఎలక్ట్రల్ బాండ్ల పేరుతో డబ్బులు విరాళాలు ఇచ్చినట్టు పెట్టుబడిదారుల పేర్లను బయట పెట్టాలి. ఎలక్ట్రల్ బాండ్ల పేరుతో విరాళాలు ఇచ్చినటువంటి కార్పొరేట్ దొంగల పేర్లను బయట పెట్టాలి. ఎలక్ట్రల్ బాండ్ల పేరుతో విరాళాలు ఇచ్చిన కార్పొరేట్ దొంగల పేర్లను అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును వెంటనే, సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే, సుప్రీంకోర్టు ఆదేశాలు వెంటనే.
వాయిస్ దగ్గరికి.
బయట పెట్టాలి కార్పొరేట్ దొంగల పేర్లను, బయట పెట్టాలి కార్పొరేట్ దొంగల పేర్లను, అమలు చేయాలి సుప్రీంకోర్టు ఆదేశాలను, అమలు చేయాలి సుప్రీంకోర్టు ఆదేశాలను, బయట పెట్టాలి ఎలక్ట్రల్ బాండ్ల వివరాల పేర్లను, బయట పెట్టాలి ఎస్బీఐ ఎలక్ట్రల్ బాండ్ల పేర్లను, బయట పెట్టాలి సుప్రీంకోర్టు నిర్దేశించినటువంటి ఆదేశాల ప్రకారం ఎలక్ట్రల్ బాండ్ల పేర్లను, బయట పెట్టాలి ఎలక్ట్రల్ బాండ్ల పేర్లను, బయట పెట్టాలి ఎలక్ట్రల్ బాండ్ల.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.